అందరికీ నమస్కారం. Welcome to jaibharatsena. రాయి దాడి జగన్మోహన్ రెడ్డి గారికి, ఇది జ- జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ప్రభుత్వానికి మంచి చేసిందా, వైసీపీ పార్టీకి మైలేజీని పెంచిందా, లేదంటే ప్రతిపక్షాలకి మైలేజీని పెంచిందా? ఒకసారి ఆలోచిస్తే రాయి దాడి జరిగింది, అది వాస్తవమా అవాస్తవం అనేది పక్కన పెడితే జరుగుతున్న ప్రచారంలో, గ్లోబల్ ప్రచారంలో నిజంగా వైసీపీకి డ్యామేజ్ అయిందనే చెప్పొచ్చు. ఒక వ్యక్తి రక్తం కళ్ళ చూసే విధంగా, రక్తం బయటకు వచ్చే విధంగా డ్రామా ఆడతాడు అనుకుంటే అది కొంతవరకు మనం నమ్మశక్యంగా కాకపోయినప్పటికీ జరుగుతున్న పరిణామాలు, రాబోయే ఎలక్షన్లో యుద్ధంలో గెలవాలనుకుంటే ఇటువంటి కొన్ని రిస్కులు తీసుకోవాలి అని జగన్మోహన్ రెడ్డి గారు అనుకుంటే అటువంటి డ్రామాని క్రియేట్ చేయొచ్చు. లేదు అది అనుకోకుండా జరిగిందనుకుంటే బాధాకరమైన విషయమే. కానీ ప్రజల్లో చాలామంది టీడీపీ వాళ్ళు కానీ, వైసీపీకి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళు కానీ గతంలో కోడికత్తి డ్రామా ఏ విధంగా అయితే ఆడారో ఇప్పుడు అదే డ్రామా ఆడుతున్నారు అని ఎప్పుడైతే గ్లోబల్ ప్రచారం జరిగిందో వైసీపీ పార్టీ ఒక విధంగా డ్యామేజీలకు, ఆత్మరక్షణలోకి పడిపోయే పరిస్థితి వచ్చిందనమాట. తద్వారా డ్యామేజీని కంట్రోల్ చేసుకోవడానికి అప్పటికప్పుడు వడ్డేర కులం, వడ్డేర కులం నుంచి వడ్డేర కులం నుంచి ఒక ఐదుగురు కుర్రలను తీసుకెళ్ళి వీళ్ళని తీసుకెళ్తే ఎప్పుడైతే వడ్డేర కులం నుంచి వ్యతిరేకత ఏర్పడింది, ఎందుకంటే మెజార్టీ వడ్డేర కులం వాళ్ళు వైసీపీ పార్టీకి సపోర్ట్గా ఉంటారు. అటువంటి కులం నుంచి వ్యతిరేకత ఏర్పడి ఆ తల్లిదండ్రులు రోడ్డు మీదకి వచ్చి ఎప్పుడైతే ఏడ్చారో ప్రజలందరిలోనూ ఒక సెంటిమెంట్ క్రియేట్ అయిపోయింది. అదిగో జగన్మోహన్ రెడ్డి తన స్వార్థం కోసం ఒక కులాన్ని వాడుకున్నాడు, గతంలో దళితులను వాడుకున్నాడు, ఇప్పుడు వడ్డెర కులం బీసీ కులాన్ని వాడుకున్నాడు. ఈ విధంగా తను నెగ్గడం కోసం ప్రజలను వాడుకుని కొన్ని కింద స్థాయి కులాలను వాడుకుని తను ఎదగాలనుకుంటున్నాడు, వాళ్ళ భుజాల మీద కాళ్ళెక్కి ఎదగాలనుకుంటున్నాడు అనేటువంటి ఒక వేవ్ క్రియేట్ అయ్యేటప్పటికి ఇది కంపల్సరీ ప్ర ప్రతిపక్ష పార్టీలు చేసిన గెంటాలనుకుంటే ఈ వడ్డేరు కులంలో ఎవరైతే ఆ కుల కుర్రలతో కలిసి ఉంటారో, ఎవరైతే టీడీపీలో ఉంటారో ఆ వ్యక్తి బొండ ఉమకి బాగా పరిచయం, అతను అనుచరుడైనటువంటి వేముల దుర్గారావుని అరెస్ట్ చేసి ఇదిగో టీడీపీ వ్యక్తి ఇతనే ఇలా చేయించాడు అనేటువంటి ఒక వ్యూహాన్ని పన్ని రాజకీయ అధి రాజకీయ పార్టీ నాయకులు కానీ, అధికార పార్టీ సారీ అధికారులు కానీ, కొంతమంది వైసీపీ సపోర్ట్ చేసే అధికారులు కానీ ఈ కుట్రను క్రియేట్ చేసి ప్రజలు అనుకునేదే సుమి, అది నిజంగా జరిగిందా లేదా అన్నది నాకు తెలియకపోయినప్పటికీ జనాలు అనుకునేది ఇది ఒక కావాలని క్రియేట్ చేస్తున్నారు, ఇది టీడీపీ మీద గెంటదాకే వాళ్ళకి జరిగినటువంటి డ్యామేజ్ని కంట్రోల్ చేసుకుని ఇదిగో టీడీపీ వాళ్ళే చేశారు, మేము చెప్పాము కదా, మేము చెప్పినట్టే జరిగింది, జగన్మోహన్ రెడ్డిని హత్య చేయాలనుకున్నారు. నిజంగా హత్య చేయాలనుకుంటే గులకరాలు గెరేరండి, అది మీకు తెలిసిందే. హత్య చేయాలనుకుంటే గొడ్లే, లేదంటే గన్నం, పత్తిల రవి గారి గన్నం, వివేకానంద గారి గొడ్లు, లేదంటే అనేక మంది ఫ్యాక్షనిజం జరిగే వేట కొడవళ్ళు, లేదా దూరం నుండి చేయాలనుకుంటే గన్నలు కానీ మరొకటి కానీ, ఈవెంట్ హత్య చేయాలనుకుంటే గులకరాలతో ఎవరు చంపాలనుకోరు. కాబట్టి డ్యామేజ్ని కంట్రోల్ చేసుకోవడానికే జరుగుతుంది అని ప్రజలైతే అనుకున్నారు. ఇప్పటికైనా వైసీపీ తెలుసుకుని సెంటిమెంట్ అనే దాన్ని పక్కన పెట్టి ప్రజలకు ఏం చేసాం, ఏం చెయ్యాలనేది ప్రచారాన్ని ఉధృతంగా తీసుకెళ్తే ఎంతో కొంత డ్యామేజ్ కంట్రోల్ అయ్యి ఎన్నో కొన్ని సీట్లు వచ్చే అవకాశాలు స్పష్టంగా కనపడతాయి. జై భీమ్ అందరికీ.